45,000 కోట్లకి అయిపోతుంది ఆదాయం.
లీగలైజ్ చేసేస్తే అయిపోద్ది.
సంక్షేమ పథకాలకి డబ్బులు ఎత్తుక్కోవాల్సిన అవసరం లేదు.
వీళ్ళకి కూడా ఆదాయం వస్తది.
చచ్చిపోయేవాళ్ళు చచ్చిపోతూ ఉంటారు, నాశనం అయిపోయేవాళ్ళు నాశనం అయిపోతూ ఉంటారు, కుటుంబాలు కుటుంబాలు నాశనం అయిపోతుంటాయి, ఇవన్నీ జరిగిపోతుంటాయి.
హ్మ్.
అయితే ఇక్కడ అదొకటి.
అవును.
రెండవది ఏంటంటే మనకి కామన్ సెన్స్, ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఇప్పుడు ఆ వెళ్ళారు కదా బస్సోడో లారీ వాళ్ళు వాళ్ళు ఎందుకు ఇన్ఫార్మ్ చేయలేదు?
హ్మ్. హ్మ్. అవును. అవును. అదే గదా!
దాన్ని నెగ్లిజెంట్ కింద కేసు పెడతామని చెప్పాలి.
హ్మ్.
నువ్వు వెళ్ళి కదిలించలేకపోవచ్చు, కనీసం ఇంటిమేట్ చేయడం.
అది. హ్మ్. హ్మ్. ఇన్ఫార్మ్ ఒక్క ఫోన్ కొట్టినా అయిపోద్ది.
100కి ఇప్పుడు 112 కదా, అదొకటి.
హ్మ్. హ్మ్.
తర్వాతన ఈ కంట్రోల్ మన దాన్ని ఏమంటారు, హైవే పెట్రోలింగ్ వాళ్ళ నెంబర్లు వీళ్ళందరికీ తెలుసు.
హ్మ్. పెట్రోలింగ్. హ్మ్.
ఆ పక్కన కొన్ని కొన్ని చోట్ల ఫోన్లు కూడా పెట్టుంటాయి వాళ్ళ హైవే పెట్రోలింగ్.
అవును. పెట్టుంటాయి. అవును.
దాన్ని తీసుకుంటే వెంటనే వాళ్ళు అక్కడ ఎత్తుతారు.
అవును.
వాళ్ళకైనా చెప్పచ్చు, కొంచెం రెస్పాన్సిబిలిటీ.
హ్మ్. హ్మ్.
మనం ఆ పొజిషన్లో ఉంటే ఏంట్రా అన్న ఆలోచన ఉండాలి అక్కడ.
అవును. హ్మ్. హ్మ్.
అది లేదు, అక్కడ మానవత్వం లోపించింది.
హ్మ్.
వీళ్ళు ప్రభుత్వం వాళ్ళు ఏం చేయాలంటే ఎవరిని కొట్టక్కర్లేదు, తిట్టక్కర్లేదు, కానీ అది ప్రచారం చేయాలి ఇట్లాగా.
హ్మ్. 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 హ్మ్.
ఇంకొకటి ఏంటంటే ఇక్కడ క్రమంగా ఏమవుతున్నదంటే కేసుని డైవర్ట్ చేసే సీన్ కనబడుతుంది. యజమానిని తప్పించే పని జరుగుతుంది.
హ్మ్.
నిన్న యాజమాన్యం తరపున వచ్చి 40 లక్షల రూపాయలు చెక్ ఇచ్చిపోయారు టీజీ భరత్ గారికి, అక్కడ కలెక్టర్ గారికి.
హ్మ్. హ్మ్.
2 లక్షల రూపాయలు చచ్చిపోయిన వాళ్ళకి, 50,000 రూపాయలు గాయపడ్డటువంటి వాళ్ళకని.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి యజమాని అసలు దొరకట్లేదే, పరారీలో ఉన్నాడే, A2నో ఏమో నిందితుడిగా పెట్టారు కదా అతన్ని, ఎట్లా జరిగింది?
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ఇంకొకటి.
హ్మ్.